శ్రీరుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరి ద్వారక నిలయ జనార్దన కారుణ్యము తోడ మమ్ము గాపుము కృష్ణ. శ్రీకృష్ణ, నువ్వు రుక్మిణీదేవికి భర్తవు, సర్వేశ్వరుడవు. నారద మహర్షి చేసే రాగ సుధా గానామృతంలో ఆసక్తి ఉన్నవాడివి, గోవర్ధనగిరిని ఎత్తినవాడివి, ద్వారకానగరంలో నివసించినవాడవు, రాక్షసులను చంపినవాడవు. ఇన్ని విధాలుగా గణ సుగుణాలు కలిగిన గొప్పవాడివైన నీవు మావంటి మానవులను దయతో రక్షించుము. ఇలా సర్వకాల సమయాలలో మనుషులు భగవంతుణ్ణి రక్షించమని ప్రార్థిస్తారు. మనుషులే కాదు, ఈ భూమండలంపై సంచరించే సకల చరాచర జీవరాశి స్మరించేది ఆ శ్రీమన్నారాయణుడినే. ఇక్కడే మనం ఒకటి పట్టుకోవాలి. ఎవరైనా సహాయం కోరి వస్తే అనాలోచితంగా తిరస్కరించక ఒక్క క్షణం ఆలోచిస్తే జ్ఞానం బోధపడుతుంది. అందరికీ ఆ కేశవుడే కదా రక్షకుడు. అటువంటిది మన సహాయం కొరకు వచ్చాడంటే అది దైవ కార్యంగా భావించాలి. సాక్షాత్తు ఆ శ్రీమహావిష్ణువు స్థానంలో మనం నిల్చున్నట్లు లెక్క. సహాయం చేసే అవకాశం రావడం పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. మీకు ఇంకా వివరంగా అర్థమయ్యేలా చెప్పాలంటే, ప్రభుత్వ అధికారి సెలవు తీసుకొని వెళితే ఆయన కింద అధికారి అడిషనల్ ఆఫీసర్ ఆ బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఇది కూడా అంతే. ఆయన పరీక్షించడానికి శరణార్థిని మన వద్దకు పంపారో లేక లక్ష్మీ నయనారవిందాలలో లీనమై ఉన్నారో తెలీదు. సాక్షాత్తు దైవ కార్యం నిర్వర్తించమని మనకి అప్పగించినట్లే అర్థం చేసుకోవాలి. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు. సహాయం చేసే అవకాశం అందరికీ రాదు. వస్తే కాదనక సాధ్యమైన సహాయం చేసి దైవకార్యం నిర్వర్తించు. తకిమా జగన్నాటకం పైవాడే చూసుకుంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.